ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉన్నారండి. మన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు. వీటిని యథావిధిగా అలా పాటిస్తే మన జీవితం, మనం కోరుకున్న జీవితం మనకు అందుతుందని కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, జీవితంలో వచ్చే సమస్యలను చూసి భయపడకు. ఒకవేళ నీకు భయం వేస్తే బాబా అని నన్ను మనస్ఫూర్తిగా పిలు, వెంటనే నీకు శుభం జరుగుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇక ఏమాత్రం ఆలోచించకుండా నీ పూజ గదిలో ఉన్న నా విగ్రహం చేతిని తాకు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డ. నీ చుట్టూ ఉన్నవారు నీకు సాయం చేయడం లేదని ఆవేదనలో ఉన్నావు కదా, ఎందుకు తల్లి? నువ్వు ఎవరి సాయం కోసం ఎదురు చూడకు. ఇన్ని ఇచ్చిన నేను నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నీ మీద అభిమానం చూపించడానికి, నీకు అండగా ఉండటానికి నీ baba ఉన్నారని గుర్తించుకో. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవి చూసి భయపడకు బిడ్డ. నీ ప్రతి కోరికను నేను తీరుస్తాను. నిన్ను ఎవరైనా మోసం చేసినా, నీకు చెడు చేయాలని తలపెట్టినా సరే వారిపైన పగ తీర్చుకోవాలని అనుకోకు. ఎందుకంటే నీకు చెడు చేసేవారు ఏదో ఒక రకంగా తమ కర్మఫలాన్ని అనుభవించే తీరుతారు. అప్పుడు వారు పడే కష్టాన్ని చూసి నువ్వే జాలిపడతావు. వారు చేసిన తప్పును వాళ్ళు గ్రహించి పశ్చాత్తాపపడితే వాళ్ళ కష్టాలు తీరినట్టే. అలా కాకుండా ఇంకా కూడా వాళ్ళు చేసేదే న్యాయమని భావిస్తే వాళ్ళు ఇంకా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా సరే ఇతరులకు చెడు తలపెట్టాలి అని అనుకునేటప్పుడు దానివల్ల మనకు ఎంత నష్టమో, ఎంత బాధో అని ఆలోచించి తీరాలి. అప్పుడు నీ మనసు నీకే చెబుతుంది మంచి దారిలో వెళ్ళమని. నేను ఒకసారే చెబుతాను బిడ్డ, అది వెంటనే వింటే జీవితం ఎంతో బాగుంటుంది. అలా కాకుండా నేను కర్మను అనుభవిస్తాను అని అనుకుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు చెప్పు?
అలాంటి కర్మలు నువ్వు అనుభవించకూడదు అనే నిన్ను ఓపికగా ఉండమంటున్నాను బిడ్డ. నీ కోపాన్ని కూడా తగ్గించుకోమని చెబుతూ ఉన్నాను. నీకు దొరికిన అందమైన జీవితాన్ని ఆనందంగా జీవించమంటున్నాను. నీకు కోపం వస్తే నువ్వు ఎంతో బలవంతుడివి, గొప్పవాడివి అని ఊహించుకోకు. నీ కోపాన్ని భరించేవారే గొప్పవారు అని తెలుసుకో. తరువాత నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలియదు. రేపటికి రేపు ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఎందుకు తల్లి ఈ అసూయ, ఈ కోపం? నీ చుట్టూ ఉన్న వారందరితో కూడా మంచిగా ఉండటానికి ప్రయత్నించు. అందరూ బాగుండాలి అని కోరుకో. వెంటనే నీ కోరికలు నేను తెలుసుకుని నువ్వు కోరింది నీకిస్తాను బిడ్డ. నీ కోరికలు ఆశలు నెరవేర్చడానికే ఈరోజు నిన్ను నా చేతిని తాకమన్నాను. నా చెయ్యి తాకిన నా బిడ్డ జీవితాన్ని అందంగా మారుస్తాను. ప్రతిదీ నీ జీవితంలో మంచిగా జరిగేలా చేస్తాను. నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేయడానికే కదా తల్లి నేనున్నది. నువ్వు దిగులు పడకు, నువ్వు కోరినవి నీకు అందిస్తానమ్మా. ఇక నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. నీ జీవితమంతా సంతోషంతో నిండిపోతుంది. మనుషులు ప్రశాంతంగా ఉండకపోవటానికి కారణమేంటో తెలుసా? లేని దానికోసం ఆరాటపడడం, ఉన్న దాంట్లో తృప్తి చెందకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి అని ఎదురు చూస్తూ ఉండటం. దానివలనే మనశ్శాంతిని కోల్పోతారు. ముందు నిన్ను నువ్వు ప్రశాంతంగా ఉంచుకో, తరువాత అంతా మంచే జరుగుతుందమ్మా. నీ జీవితంలో కష్టాలు సమస్యలు రాకపోతే అసలు జీవితం అంటే ఏంటో కూడా నీకు తెలియదు. బంధాల విలువ తెలుసుకోలేవు, భగవంతుని గొప్పతనం తెలుసుకోలేవు. కాబట్టి నీకు ఏది వచ్చినా సరే అంతా నా మంచికే అనుకో. తప్పకుండా అంతా నువ్వనుకున్నట్లే జరుగుతుంది. ఈ నా మాటలు నువ్వు అర్థం చేసుకోగలిగితే నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఒక మంచి మార్గంలో నడిపించడానికి వాళ్ళు అనుసరించాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలను అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇవి చూడడానికి చాలా చిన్నవిగా ఉండవచ్చు, కొంచెం వింతగా కూడా ఉండవచ్చు, ఎవరైనా అలా ఉంటారా అని కూడా మనకు అనిపించవచ్చు. కానీ అవన్నీ కూడా అక్షర సత్యాలండి. బాబాగారు ఏమన్నారు? మనసు ప్రశాంతంగా ఉండకపోవడానికి గల కారణం ఏంటంటే మనకు లేని దాన్ని గురించి మనం ఆలోచించడం. అరే అది నాకు దక్కడం లేదే దక్కడం లేదే అని ఆలోచించడం వల్ల ఈరోజు మనకున్నటువంటి ఈ ప్రశాంతమైన జీవితాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. మనకు ఉన్న దాంట్లో మనం సంతృప్తి పడకపోవడం, అంటే మనకు లేని దాన్ని మనం తెచ్చుకోవాలి అని ఆశపడడంలో తప్పు లేదండి. కానీ పక్కవారికే అలా ఉంది, పక్కవారికే మంచి జరుగుతుంది, నాకు జరగట్లేదే అని చెప్పేసి ఎప్పుడైతే మనం అసూయకి గురవుతూ ఉంటామో ఆ రోజు నుంచి మనం మనశ్శాంతిని కూడా క్రమంగా కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మనం కష్టాల కొలిమిలో ఇరుక్కుపోతాం ఫ్రెండ్స్. అందుకే బాబాగారు తన బిడ్డలందరినీ కూడా జాగ్రత్త పడమని చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనకున్న దాంట్లో మన జీవితాన్ని ఆస్వాదిస్తూ గడుపుతూ ఉంటామో అప్పుడు మీకంటే ఎక్కువ ధనవంతులు కూడా మిమ్మల్ని చూసి ఈర్షపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే నిజమైన ధనం డబ్బులో లేదండి, సంతోషంలో ఉంది. మనిషి జీవించినంతకాలం కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలి ఫ్రెండ్స్. వాళ్ళు ధనవంతులు. అంతేకాని కోట్లకి కోట్లు ఇంటిలో ఇంట్లో పెట్టుకొని బయటికి వెళ్తే ఎవరు దాడి చేస్తారో తెలియదు, ఎటువైపు నుంచి ఎటువైపు నుంచి మనకు శత్రువులు వస్తారో తెలియదు. ఇలాంటి జీవితం గడిపే వాళ్ళు కాదండి నిజమైన ధనవంతులు. వాళ్ళకున్నది కొంచెమైనా సరే వాళ్ళు తినగా మిగిలింది పక్క వాళ్ళకు పెట్టడానికి ఇష్టపడేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకున్న జీవితాన్ని వాళ్ళు ప్రశాంతంగా గడపగలిగే వాళ్ళు, వాళ్ళు నిజమైన ధనవంతులు. అందుకే మనం ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని చూసి ఈర్షపడకూడదండి. ఆ భగవంతుడు మనకిచ్చిన జీవితాన్ని, ఈ అందమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ గడపగలగాలి, సంతోషంగా గడపగలగాలి. ఏదైనా సమస్య వస్తే ఆ భగవంతుడికి విన్నవించుకోవాలి, మిగతా అంతా ఆయనే చూసుకుంటారు. మనం ఎప్పుడూ కూడా ఈ జీవితాన్ని చాలా ఆనందంగా జీవించాలండి. అలా కాకుండా నాకు అది కానీ ఉండుంటే సంతోషంగా ఉండేవాడిని, ఇది కానీ నాకు దక్కుంటే నేను సంతోషంగా ఉండేవాడిని అని కారణాలు చెప్పుకుంటూ పోతుంటే సమయం వచ్చినప్పుడు మీకు అన్నీ కూడా వస్తాయండి. అవి దక్కినప్పుడు కూడా దానికంటే ఎక్కువ కావాలని చెప్పేసి మన మనసు ఆశపడుతుంది తప్ప ఆ దొరికిన దానితో సంతృప్తిగా ఉండటం మనకు అలవాటు కాదు. అందుకే ఈ క్షణం నుంచి కూడా మనం సంతోషంగా జీవించడానికి బాబాగారు చెప్పినటువంటి ఆ మార్గంలో నడుచుకొని ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మనకు సమయం వచ్చినప్పుడు అన్నీ కూడా మనం కోరినవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయండి. మరి ఆ వచ్చిన మళ్ళీ మన కోరికలు తీరిన వెంటనే వాటిని ఆస్వాదించాలి కదా. అలా కాకుండా ఇంకొంచెం ఉంటే బాగుండు, ఇంకొంచెం ఉంటే బాగుండు అనుకుంటే ఇక సంతోషంగా జీవించేది ఎప్పుడు? ఎప్పుడు కూడా జీవితంలో ఏదో ఒక వెలితిలో బతకడం కంటే ఉన్న దాంట్లో సంతృప్తి పడి మనశ్శాంతిగా బతికిన వాడే ధనవంతుడని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే ఈరోజు బాబాగారు మనస్ఫూర్తిగా నా చేతిని తాకు తల్లి, మీ ఇంట్లో ఉన్న నా విగ్రహం యొక్క చేతిని తాకు, నీకు నచ్చింది నువ్వు కోరుకున్న జీవితాన్ని నీ చేతిలో పెడతాను, అంతేకాని నువ్వు ఎప్పుడూ కూడా నీకు చెడు చేయాలని అనుకున్న వాళ్ళకు కూడా ఎప్పుడూ చెడు జరగాలని నువ్వు అనుకోకు అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకవేళ బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలు మీకు అర్థమై ఉంటే, బాబాగారి మాటలలో ఆ మార్గంలో మీరు పయనించాలి అనుకుంటే ఈ క్షణం నుంచి కూడా మీ జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీకు కావలసినవన్నీ, మీరు బాబాగారిని అడిగిన కోరికలన్నీ కూడా తీర్చే బాధ్యత ఆ బాబాగారు తీసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.